హలో అండి అందరికీ. మీకు ఈ వీడియోలో వచ్చేసి మనకి సముద్రంలో మునిగిపోయిన ద్వారకా నగరం ఉంది కదా, శ్రీకృష్ణుడు పరమపదించిన తర్వాత దాని గురించి చెప్దామనేసి నేను అనుకుంటున్నానండి. ఈ ద్వారకా నగరం వచ్చేసి మనకి పురాతన భారతదేశపు నగరాల్లో ఇది ఒక గొప్ప నగరం అని మనం చెప్పుకోవచ్చు. ఇది మనకి మహాభారతం ప్రకారం కృష్ణుడు మధుర నుంచి ప్రజల్ని రక్షించడానికి ద్వారకా అనే నగరాన్ని నిర్మించాడండి. మనకి మామూలు చెప్పుకోవాలంటే శ్రీకృష్ణుడు పరమపదించిన తర్వాత ఈ నగరం సముద్రంలో మునిగిపోయింది. మనకి సంస్కృతి ప్రకారం ఏం చెప్తారంటే ద్వారకని సప్తపురి అని పిలుస్తారు. ఇది మోక్షాన్ని ప్రసాదించే పవిత్ర నగరం అండి. ఇది మనకి 1950లో మనకి పరిశోధనలు చేసినప్పుడు 20వ శతాబ్దంలో తొలిసారిగా గుజరాత్ రాష్ట్రంలో ద్వారకా సమీపంలో సముద్రంలో పాత నగరాల నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి కనుక్కున్నారు 1950లో. తర్వాత 1980లో వచ్చేసి మనకి గుజరాత్ రాష్ట్రంలో గోమతి నది మరియు అరేబియా సముద్రం మధ్య నిర్మాణాలు ఉన్నాయని మళ్ళీ 1980లో కనుక్కున్నారు. నగర నిర్మాణాలు, వాటికి సంబంధించిన శిథిలాలు అవన్నీ కూడా 30-40 మీటర్ల లోతులో రాళ్ళతో నిర్మించిన గోడలు అవన్నీ కూడా మనకి సముద్రంలో కనిపించాయన్నమాట. ఇక్కడ ఆర్కిటెక్ట్స్ కానీ ఆ పురాతన ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగుందండి. విశ్వకర్మ నిర్మించిన నగరంగా ఇది అందంగా ఆయన ఆర్కిటెక్ట్ చేశారండి విశ్వకర్మ పాత రోజుల్లో అతను. మనకి నగర ప్రఖ్యాతి కాంచిన రత్నాలు కానీ విలాసవంతమైన ప్రాసాదాలు మరియు అత్యంత భక్తిభరితమైన ఆలయాలతో కలకలలాడుతూ ఉండేదండి ద్వారక. మనకి పురాణ కథనం ప్రకారం శ్రీకృష్ణుని పరమపద ప్రాప్తి అనంతరం యాదవ వంశం నాశనం అవటం, ఆపై సముద్ర నగరాన్ని ముంచెత్తిందని పురాణాలు చెప్తాయండి. మనకి భౌగోళికంగా చెప్పాలంటే అంటే మనకి సైంటిఫిక్ ఒకటి, జియోగ్రాఫికల్ ఒకటి ఉంటుంది. ఇది భౌగోళికంగా చెప్పాలంటే భూకంపం లేదా సముద్ర మట్టం పెరగటం వల్ల మనకి ఆ నగరం మునిగిపోయిందని చెప్పేసి సైంటిఫిక్గా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజాలు అనేది మనకి ఈ పరిశోధన వల్ల మనకి తెలిసింది చెప్పుకోవటమే కానీ మనకి నిజాలు ఎంత ఉన్నాయనేది 100% చెప్పలేము. ఇది ద్వారకా సముద్ర శిథిలాన్ని పరీక్షించి ఇవి సుమారు 9000 సంవత్సరాల క్రితం నాటివని శాస్త్రవేత్తలు చెప్తున్నారండి. ఇప్పుడు అందులో మనకి ఆ సముద్రం లోపల వచ్చిన అవన్నీ కూడా వాళ్ళు రీసెర్చ్ చేసి దాని గురించి వాళ్ళు 9000 సంవత్సరాల క్రితం ఇవన్నీ చెప్తున్నారు. ద్వారకా నగరం అట్లాంటిస్ వంటి ప్రపంచ ప్రాచీన శిథిలాల్లో జాబితాల్లో ఒకటండి. ద్వారకా నగరం అంత పురాతనమైంది కాబట్టి అట్లాంటిస్ వంటి ప్రపంచ ప్రాచీన శిథిలాల జాబితాల్లో ఒకటిగా దాన్ని చేర్చారు. మనకి ఈ ద్వారకా నగరంలో శ్రీకృష్ణ ఆలయం ఉంటుందండి. ఇది మనకి అందరికీ తెలుసు. భారతదేశంలో అత్యంత ప్రముఖమైన పవిత్ర క్షేత్రం. ఇక్కడ ద్వారకా నగరం వచ్చేసి గోమతీ నది ఉంటుంది.
గోమతి నది మనకి సముద్ర పావనమైన త్రివేణిగా భావిస్తారండి. త్రివేణి సంగమం అంటారు కదా, అలాగా. మనకి సారాంశం ఏంటంటే, ఇప్పుడు మనకి నిజంగా శ్రీకృష్ణుడు పాత రోజుల మహాభారతం అంతా అయిపోయిన తర్వాత ఆయన పరమపదించిన తర్వాత ఆ ద్వారకా నగరం మునిగిపోయిందని కొంచెం పురాణాలు చెప్తాయి. సైంటిఫిక్గా వచ్చేసి మనకి ఆ భూకంపాలు అవి రావటం వల్ల నగరాలు అవి మునిగిపోయాయని చెప్తున్నారు. మనకి ఏదనేది అదంతా దేవుడు ఇది కదండి. నేను ఈ వీడియో సెర్చ్ చేసి కంటెంట్ అంతా సెర్చ్ చేసి చెప్తున్నాను. నాకు తెలిసినంత వరకు నాకు దొరికిన పిక్చర్స్ అన్ని నేను యాడ్ చేశాను. మీకు దీని గురించి అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై శ్రీకృష్ణ.